అఘోరి అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఎక్కడెక్కడ రాష్ట్రాలన్నీ తిరుక్కుంటూ వస్తూ ఉంది. కాబట్టి ఒక అఘోరికి అన్యాయం అనేది జరిగితే ఈ ప్రపంచానికే ఘోరం జరిగినట్లు అని నా మనసుకు అనిపించింది. నేనైతే చెప్తున్నాను. అంటే అఘోరి అంటే పుట్రూపంతో వస్తూ ఉన్నారు, పోతున్నారు. కానీ ఒక మనిషికి ఒంటి మీద బట్టలు లేదు అన్నట్లుగా మీకు చాలామంది జనాలకైతే ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి ఆ అఘోరి అనే ఆమె ఒక దేవత కాబట్టి, ఒక దేవత రూపంలో వచ్చింది కాబట్టి ఈ విధంగా ఆమె పనులు పూర్తి చేసుకొని వెళ్ళగలుగుతుంది. అటువంటి అఘోరిని చాలామంది చాలా చిత్రహింసలుగా పెట్టుకుంటూ పోతున్నారు. అలా పెట్టకూడదని కూడా నాకు తెలిసిన మాత్రంలో నేను చెప్తున్నా. ఎందుకంటే ఒకరిని డబ్బు అడగలేదు, ఒకరిని హింస పెట్టలేదు, ఒకరిని భయపెట్టలేదు, ఎవరిని ఏం చేయకోకుండా ఆమె పని ఆమె ఏదో చేసుకుంటూ దేవుళ్ళ గుళ్ళు దేవుళ్ళ గుళ్ళు వెంట పోతూ దేవుళ్ళకు దర్శనం చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నది మన ప్రపంచంలో ఘోరాలైతే ఏవి జరుగుతున్నాయో ఆ ఘోరాలు జరగకూడదని ఆమె పూజలు చేసుకుంటూ వెళుతూ పోతుంది. ఆ ఘోరాలు అనేది ఖచ్చితంగా అయితే చాలా చాలా జరుగుతూనే ఉన్నాయి. చిన్న పిల్లల్ని మానభంగాలు చేయడం, చిన్నపిల్లల్ని ప్రాణాలు తీయడం, ఇటువంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మనం కూడా అందుకోసమే అఘోరి ఇక్కడ వచ్చి ఆ పూజలు పునస్కారాలు, గోహత్య ఇట్లాంటివన్నీ ఏటివి జరగకూడదనే ఇలా చేసుకుంటూ వస్తూ ఉంది. కాబట్టి ఆమె ఒంటి మీద బట్టలు లేవు కాబట్టి చాలామంది అయితే ఒక ఏదో ఒక సినిమాలాగా చూసినట్లు చూస్తూ వెళుతూ పోతూ ఉంటారు. కానీ అఘోర అంటే ఒక దేవతతో సమానం. వాళ్ళు వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు పై మీద బట్టలు లేకోకుండా తిరగవచ్చు, వాళ్ళ ఆచారం అది ఉంది కాబట్టి. మనకైతే అన్నీ ఉన్నాయి కాబట్టి మనము తిరగ తిరిగేకి లేదని అనుకోవచ్చు. కానీ వాళ్ళ ఆచార ప్రకారం వాళ్ళు బట్టలు ఇప్పేసి కానీ వాళ్ళు తిరగచ్చు, దానికి సంబంధం లేదు అని కూడా నాకు తెలిసిన మాత్రంలో నేను చెప్తున్నా. హాయ్ అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.